పరీక్ష ఏదైనా శ్రీ చైతన్యదే గెలుపని మహబూబ్ నగర్ జిల్లా జోన్ ఏజీఎం భాస్కర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. జేఈఈ మెయిన్స్ పరీక్షలో శ్రీ చైతన్య విద్యార్థులు సాధించిన అపూర్వ విజయాన్ని తన మాతృశాఖ జడ్చర్లలో కోలాహలంగా వేడుకగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జోనల్లో వివిధ శాఖల నుంచి జేఈఈ మెయిన్స్ పరీక్షలో విజయం సాధించిన విద్యార్థుల కృషిని అభినందిస్తూ తన సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసినట్లు జడ్చర్ల శాఖ ప్రిన్సిపల్ డాక్టర్ సజీలా పర్వీన్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఏజీఎం భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల కృషి ఫలితంగానే ఇలాంటి ఉత్తమ ఫలితాలు సాధ్యమని, అందుకు శ్రీ చైతన్య కరికులం విద్యావేత్తల మేధావుల ఆలోచనకు ప్రతిరూపమని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు కొనసాగాలని కోరారు.
ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఇలాంటి రిజల్ట్స్ గత మూడు సంవత్సరాలుగా ఇస్తున్న ఏకైక ఇన్స్టిట్యూషన్ శ్రీ చైతన్య అని గొప్పగా చెప్పగలుగుతాను.
మహబూబ్ నగర్ ఐపీఎల్ నుండి అభినవ్ యాదవ్, సుశాంత్ రెడ్డి, కె సాయి ప్రణయ్ రెడ్డి, వి లలిత్ తులసిరామ్, కె హర్షవర్ధన్ రాథోడ్ మొదలగు విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించడం గర్వకారణంగా ఉందని కోఆర్డినేటర్ రఘుబాబు గారు హర్షం వ్యక్తం చేశారు.
ఎందుకు అంటానంటే లాస్ట్ ఇయర్ త్రీ హండ్రెడ్ అవుతుంది, last before year three hundred అవుతుంది, ఈ ఇయర్ త్రీ హండ్రెడ్ అవుతుంది. మూడు సంవత్సరాలుగా హ్యాట్రిక్ రిజల్ట్స్ వచ్చేసి మనం స్టేట్ ఫస్ట్ మార్క్ ఇస్తూ వస్తున్నాం జేఈ మెయిన్స్లో.
ఈ కార్యక్రమంలో జడ్చర్ల శాఖ dean Jayavardhan Reddy, C batch incharge స్రవంతితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Last before year J E E mains కావచ్చు, ఇక్కడ advance కావచ్చు, తర్వాత నీట్ కావచ్చు, ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి ఏకైక ఇన్స్టిట్యూషన్ శ్రీ చైతన్య.
ఆద్యంతం అద్భుతంగా, ఆనందంగా జరిగిన ఈ వేడుకలో విద్యార్థిని విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
కాబట్టి ఆ రిజల్ట్స్ వస్తుంది అంటే కారణం ఒకటి నేను గొప్పగా చెప్పేది ఏంటంటే కరికులం. ఆ కరికులం బాగుంది, టీచర్స్ హార్డ్ వర్క్ చేశారు, స్టూడెంట్ హార్డ్ వర్క్ చేశారు, అప్పుడు రిజల్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. టీచర్ హార్డ్ వర్క్ చేసేసి కరికులం బాగుంది, స్టూడెంట్ హార్డ్ వర్క్ చేయకపోతే రిజల్ట్స్ వస్తుందా? నో, రిజల్ట్స్ రాదు. కాబట్టి స్టూడెంట్ కంపల్సరీ హార్డ్ వర్క్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది పాసిబుల్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ సంవత్సరం వచ్చిన రిజల్ట్స్ దాదాపుగా తెలంగాణలో కూడా ఏ ఇన్స్టిట్యూషన్ కూడా రాలేదు. మనకు వచ్చిన రిజల్ట్స్ కావచ్చు, లాస్ట్ సెవెన్ ఇయర్స్ వరకు తీసుకున్నటువంటి రిజల్ట్స్ చూసుకున్నా కూడా చైతన్యకి తిరుగులేదు. ఆ విషయాన్ని గొప్పగా చెప్పగలుగుతాను. లాస్ట్ సెవెన్ ఇయర్స్ రిజల్ట్స్ comparison చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే చాలా మంది కూడా పాపం తెలియని విషయాలు ఏంటంటే, నేను నిన్న మొన్న వేటి న్యూస్లో చూశాను, పాపం కేటగిరీ కేటగిరీ ర్యాంక్స్ కావచ్చు, దాని మీద కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ వన్ నంబర్లో సిఏటి క్యాట్ అని చెప్పేసి ఉంది. ఒక ఇన్స్టిట్యూషన్ వాళ్ళు వేసుకున్నారు ఫిమేల్ కేటగిరీ. అసలు ఫిమేల్ కేటగిరీ ఎక్కడన్నా ఉందా? అసలు ఫిమేల్ కేటగిరీ లేదు. ఓకేనా? కేటగిరీ ఉంటే O B C category or ఓ జనరల్ కేటగిరీ లేదంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, ఎస్సీ కేటగిరీ, లేదంటే ఎస్టీ కేటగిరీ, ఈ కేటగిరీస్ మాత్రమే ఉంటాయి. ఓకే, నేను కొత్తగా చూసా, ఏంటి ఫస్ట్ ర్యాంక్ వేసారు చూడగానే మూడు వందల మూడు వందలు వచ్చాయేమో నేను ఫిక్స్ అయ్యాను. నేను ఫస్ట్ చూసాక నంబర్ కొట్టి చూసా, చూస్తే మార్క్స్ లేవు. అంటే ఫిమేల్ కేటగిరీలో అసలు వాస్తవానికి వాళ్ళకు వచ్చిన ర్యాంకు పద్దెనిమిది ర్యాంకు, ఫిమేల్ కేటగిరీలో ఫస్ట్ ర్యాంక్ వేసుకున్నారు. అది అంటే అలా ఆ విధంగా అంటే మెస్మైజ్ చేస్తున్నారు కొంతమంది. ఓకేనా? కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మనం టీచర్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, అందరూ కూడా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనల్ని భ్రమలో పెడుతున్నారా, మనల్ని మిస్గైడ్ చేస్తున్నారా అనే విషయం తెలియాలి ఎవరికైనా. ఇప్పుడు ఎందుకంటే ఆ రిజల్ట్స్తో మిస్గైడ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ భ్రమలో పడేసి పోయారనుకోండి, అడిగి పోయాక ఏముండదు, మళ్ళీ సెకండ్ ఇయర్కి ఇంకొక అడిగి చూసుకుంటున్నారు చాలామంది కూడా. కాబట్టి మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది పిల్లలకు కావచ్చు, యాజ్ అ టీచర్స్గా పిల్లలకు గైడ్ చేయాల్సిన అవసరం మన పైన ఉంది. దాంతోపాటు వచ్చేసేసి పిల్లల్ని మనం అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క టీచర్ పైన ఉంది ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకొని అవేర్నెస్ క్రియేట్ చేసుకోండి. మనకు వచ్చిన రిజల్ట్స్ తెలంగాణలోనే ఎవరికి కూడా రాలేదు, ఏ ఇన్స్టిట్యూషన్ కూడా పాసిబుల్ అవ్వలేదు. ఈవెన్ మనకు కాంపిటేటర్స్గా అన్ అన్ కాంపిటేటర్గా తీసుకున్నటువంటి నారాయణ ఇన్స్టిట్యూషన్ కూడా రిజల్ట్స్ రాలేదు. మన వాళ్ళు కాంపిటేటర్ అని చెప్పుకుంటారు. ఈ విషయాన్ని నేను గొప్పగా చెప్తాను. మన బుక్స్ని కాంపిటేటర్స్ బుక్స్ అంటారు. మన బుక్స్ ముందు పెట్టేసుకొని వచ్చేసి వాళ్ళ ఆర్పీసీ ఆర్పీస్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బుక్స్లో వచ్చేసి చేంజెస్ చేసుకుంటారు. క్వశ్చన్ సేమ్ ఉన్నటువంటి క్వశ్చన్ ఆస్కింగ్ కొద్ది డిఫరెంట్ అంతే. అది అంత గొప్ప ఇన్స్టిట్యూషన్లో మనం ఉన్నప్పుడు మనం అందరం కూడా అందరం సిన్సియర్గా వర్క్ చేస్తే ఇలాంటి రిజల్ట్స్ మన బ్రాంచ్లో నుంచి కూడా ఇవ్వాలి అని చెప్తున్నాను. లాస్ట్ ఇయర్ మన దగ్గర నుంచి ఐపీఎల్ వెళ్ళిన స్టూడెంట్స్లో two hundred and twenty five the best rank వచ్చిన స్టూడెంట్, తర్వాత వెయ్యిలోపు నాలుగు ర్యాంకులు వచ్చాయి మనకి. ఉన్న పద్దెనిమిది మందిలో వెయ్యిలోపు నాలుగు ర్యాంక్స్ వచ్చాయి. తర్వాత వచ్చేసి మనకి టెన్ థౌసండ్ లోపు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, థర్టీ ఫైవ్ థౌసండ్ లోపు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సీట్ వచ్చేస్తుంది అక్కడ. ఆల్మోస్ట్ మనం ఉన్నటువంటి ఐపీఎల్ బ్రాంచ్లో నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్కి సీట్ వస్తుంది ఎన్ఐటి, ఎయిటీ పర్సెంట్లో ఇబ్బంది లేదు. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ రాసేటువంటి ట్వంటీ థర్డ్కు రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. జేఈ మెయిన్స్ ఎవరైతే మెయిన్స్ క్వాలిఫై ఉన్నారో వాళ్ళకి మాత్రం అడ్వాన్స్ ఎగ్జామ్ రాసుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది. దానిలో వచ్చేసి కూడా బెస్ట్ ర్యాంక్స్ వచ్చేటువంటి స్కోప్ కూడా ఉంది మనకి అడ్వాన్స్లో కూడా. ఓకేనా? కంగ్రాచులేషన్స్ అందరికీ కూడా.
వీడియో వీడియో తీసుకురా. వీడియో అరే వీడియో ఫోన్ ఫోటో ఫ్యాన్ ఆఫ్ చేయండి. అక్కడ ఆఫ్ చేయండి. చేస్తే ఫ్యాన్ వస్తుంది.
ఒక్కసారి వచ్చి ఫోటోగ్రాఫర్. ఫోటోగ్రాఫర్.